హృదయపూర్వక శుభాకాంక్షలు. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఒకే ఒక్కడు మా ప్రియతమ నాయకుడు, వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు మరియు వెంకటగిరి పట్టణ ఐదవ వార్డు ప్రజలకు కృతజ్ఞతాభివందనాలు. మీ మల్లారం బాబు, తెలుగుదేశం పార్టీ పట్టణ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు, ఐదవ వార్డు, వెంకటగిరి మున్సిపాలిటీ, తిరుపతి జిల్లా.
Welcome to M M C News.
మీ కూటమి ఎంపీ అభ్యర్థిని వెంకటగిరి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉండింది. తెలుగుదేశం అంటే ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థి కూడా మేము గెలిచి ఉండేవాళ్ళం. ప్రజలకి అంత అవగాహన లేదు కాబట్టి, అది నాలుగో నంబర్ వచ్చింది కాబట్టి దాన్ని పరిశీలించి దాన్ని పరిగణలోకి తీసుకోలేకపోయారు. అంతేగాని ఓడిపోయింది కాదు. అదే తెలుగుదేశం అండి నంబర్ వన్లో వచ్చుంటే ఎంపీ కూడా మేము గెలిచుంటాము. ప్రజలందరికీ కూడా కన్ఫ్యూజ్, చదువుకున్న వాళ్ళు కూడా ఎత్తుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే బూతులో పోయినప్పుడు చాలాసేపు సైకిల్ ఎక్కడ ఎతికారు, సైకిల్ లేదు. అక్కడ ఉండి చెప్పేవాళ్ళ పరిస్థితి లేదు, అధికారులు చెప్పరు. కాబట్టి పక్క బూతులో పోయిన తర్వాత సైకిల్కి వేశారు. ఈడ కూడా ఉండుంటే అది కూడా గెలిచే హండ్రెడ్ పర్సెంట్ గెలిచి ఉంటాం. ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యారు, వేయకూడదని కాదు. ఇంకో మరొకటి ఆయన్ని గెలిపించాలని కూడా ఉద్దేశం లేదు. కానీ విధిలేని పరిస్థితుల్లో ఆడేమీ లేవు కాబట్టి ఇంకా దానికి వేయాల్సి వచ్చింది. అంతేగాని ప్రజలను కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కన్ఫ్యూజ్ అయ్యారు, ఆ కన్ఫ్యూజ్లో మనం ఓడిపోవాల్సి వచ్చింది. దానికి కూడా నేను ఎంపీగా పోటీ చేసినటువంటి వరప్రసాద్ గారికి కూడా సారీ చెప్పా. సారీ అన్న, కన్ఫ్యూజ్ అయ్యారు, అంతేగాని మరొకటి కాదు. పెద్ద తేడా కూడా లేదు. ఎంపీకి లక్షలు వచ్చేటి పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు మైనస్. ఆ పద్నాలుగు వేలలో ఎనిమిది వేలు వచ్చింటే గెలుపు మాదే. ఆ కన్ఫ్యూజ్ అయిన దానివల్ల ఓడిపోవాల్సి వచ్చింది. నేరోలో ఎంపీ కూడా లక్షల ఓట్లు వస్తాయి, అయినా ఇప్పుడు మేము ఇప్పుడు కూడా మేము గెలిచినట్టే. తెలుగుదేశం పార్టీ ఎంపీని కూడా కైవసం చేసుకున్నాము. ఎనిమిది వేల ఓట్ల పెద్ద డిఫరెన్స్ కాదు. కన్ఫ్యూజ్ అయ్యారు కాబట్టి ఓడిపోవాల్సింది గురించి తెలియజేస్తాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.